ఇక రిటైర్డ్ ఉద్యోగులకు అదనపు పెన్షన్, ఆర్థిక శాఖ ప్రకటన. ఇక పదేళ్ల కనీస సర్వీసును పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటవ తేదీకి ముందు ఉద్యోగ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ నేషనల్ పెన్షన్ స్కీము సబ్స్క్రైబర్లు లేక వారి జీవిత భాగస్వాములు యూనిఫైడ్ పెన్షన్ స్కీము అంటే యూపీఎస్ కింద అదనపు ప్రయోజనాలు పొందనున్నారు. ఎన్పిఎస్ ప్రయోజనాలు ఇదివరకు పొందినప్పటికీ ఈ ప్రయోజనాలు అదనమని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ శుక్రవారం ఓ ప్రకటనలో వెల్లడించింది. ఇక ఈ పథకం కింద యూపీఎస్ని కోరుకున్న రిటైర్డ్ ఉద్యోగులు తాము చివరిసారి తీసుకున్న జీతంలో పదో వంతును, పూర్తి చేసుకున్న సర్వీసుకు కరువు భత్యాన్ని కలుపుకొని ఏకమొత్తంగా అంటే ఒకేసారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ని పొందుతారు. ఇక రిటైర్ ఉద్యోగులకు సాధారణ వడ్డీతో బకాయిలు చెల్లించనున్నట్లు ప్రకటన తెలిపింది. వీటిని పొందటానికి దరఖాస్తు చేసుకోవటానికి రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైన చివరి తేదీగా పేర్కొంది. ఆర్థిక శాఖ జనవరిలో యూపీఎస్ని నోటిఫై చేసింది. దీని కింద ఉద్యోగ విరమణకు ముందు చివరి పన్నెండు నెలల బేసిక్ పేని సగటున తీసుకొని దానిలో యాభై శాతం పెన్షన్గా లభిస్తుంది. ఇక నేషనల్ పెన్షన్ సిస్టమ్ పరిధిలోకి వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వారు కోరుకుంటే యూపీఎస్ వర్తిస్తుంది.